చెల్లించాలి గ్రాంప పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలి జిందాబాద్ గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల అమృత నిర్లక్ష్య వైఖరిండి కార్మికుల సమస్యలను గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలన్ని చెల్లించాలి గ్రాంప పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలను చెల్లించాలి చెల్లించాలి కార్మికుల పెండింగ్ వేతనాలు పంచాయతీ కార్మికుల హక్కుత చెల్లించాలి జిందాబాద్ అందరికీ నమస్కారం నా పేరు పాలడుగు భాస్కర్ సుధాకర్ గ్రామ పంచాయతీ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు గత ఆరు నెలల పాటు తమకు వేతనాలు అందట్లేదని తమ వేతనాలను తక్షణమే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తూ గత ఆరు నెలల కాలంగా మండల కార్యాలయాలు పంచాయతీ కార్యాలయాలు రాష్ట్ర కల రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్లను ముట్టడి కార్యక్రమాలు రకరక రకరకాలుగా అనేక దఫాలుగా ఆందోళన పోరాటాలు చేసిన ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల బకాయి వేతనాలను చెల్లిస్తూ జనవరి ఇరవై రెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలను బకాయి వేతనాల కోసం చెల్లిస్తూ ప్రభుత్వం నిర్ణయం చేసింది రాష్ట్ర ప్రభుత్వం బకాయి వేతనాలను బడ్జెట్ రిలీజ్ చేసి అమలు చేసినప్పటికీ కింది స్థాయిలో అనేక పంచాయతీలలో ఈరోజు గత ఆరు నెలలుగా ఐదు నెలలుగా పంచాయతీ కార్మికుల వేతనాలను అందించిన పరిస్థితి లేదు బడ్జెట్ కేటాయించి కేవలం బకాయి వేతనాలు మాత్రమే చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ అనేక పంచాయతీలలో పాత బకాయిల కోసం అంటే రోడ్ల నిర్మాణాల కోసం పంచాయతీలలో ఏ ఏ పెండింగ్ పనులు చేయించారో వాటి కోసం ఈ బకాయి వేతనాలను ఖర్చు చేసిన పరిస్థితి ఉంది ఇది అన్యాయం రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ కార్మికుల కోసం ఐదారు నెలల బకాయి వేతనాలను ఏదైతే ప్రభుత్వం చెల్లించిందో ఆ పద్ధతిలో తక్షణమే రాజన్న సిరిసిల్ల జిల్లాలో గత అరవై పంచాయతీలలో ఉన్న ఈ బకాయి వేతనాలను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని మా బకాయి వేతనాలను చెల్లించాలని ముందుగా మేము డిమాండ్ చేస్తున్నాం సిరిసిల్లా జిల్లాలో గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు గత జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు వేతనాలు పెండింగ్లో ఉన్నాయి పంచాయతీ కార్యదర్శులను అడిగితే మేము చెక్కులు కొట్టాం ఎస్టీఓలు ఆగినాయని చెప్తున్నారు ఎస్టీఓలు అడిగితే మేము చెక్కుల్ని క్లియర్ చేశాం టోకెన్ నంబర్లు ఇచ్చాం మా దగ్గర ఆగలేదని చెప్తున్నారు మండల పరిషత్ అధికారులు అడిగితే పంచాయతీల్లో నిధులు లేవు అని చెప్తున్నారు జిల్లా ఇన్ఛార్జ్ పంచాయతీ అధికారిని అడిగితే మేము చెక్కులు కొట్టేసినాం ఎక్కడ కూడా పెండింగ్ లేవని చెప్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తూ గ్రామ పంచాయతీ కార్మికుల కుటుంబాలని పస్తులు ఉంచుతున్నారు ఒక్కొక్క గ్రామాల్లో ఆరు నెలలుగా కార్మికుల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి మొన్నటికి మొన్న జనవరి ఇరవై రెండున నూట ముప్పై తొమ్మిది కోట్లు విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది అయినా కూడా ఒక డిసెంబర్ నెల మాత్రమే ఇచ్చి గ్రామ పంచాయతీ కార్మికుల ఐదు నెలల వేతనాలు పెండింగ్లో పెట్టారు వీళ్ళు ఏమంటున్నారంటే మేము చెక్కులు కొట్టినాం అవి పడతలేవు అని చెప్తున్నారు కార్మికుని అకౌంట్లో పడితేనే మీరు జీతాలు ఇచ్చినట్టు కానీ వీళ్ళు చెక్కులు కొడితేనే జీతాలు ఇచ్చినట్టుగా చెప్తున్నారు జిల్లాలో ఎక్కడ ఒక రూపాయి బకాయి లేదని చెప్తున్నారు ఇది అన్యాయం ఇప్పటికైనా గ్రామ పంచాయతీ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధుల నుంచి వెంటనే ఐదు నెలల పెండింగ్ బకాయిలు విడుదల చేయాలి లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన పోవటాలకు కూడా వెళ్ళడం సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ పదమూడు మండలాల నుండి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు అందరూ కూడా ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు పాలడుగు సుధాకర్ గారు ఈ ధర్నాను విజయవంతం చేయడానికి మద్దతు తెలపడానికి ఈ పెండింగ్లో ఉన్నటువంటి జీత జీత భత్యాలు చెల్లించడం కోసం ఈ ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి తెలియజేయడం కోసం ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది మరి అదేవిధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి పదిహేను నెలలు అవుతున్నప్పటికీ కూడా మరి అధికారంలోకి రాకముందు అనేక మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది మరి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల పట్ల చిన్నచూపు చూస్తుందని సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాం మరి టీవీ ద్వారా కానీ పేపరి ప్రకటనల కోసమే ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల ప్రింటింగ్ వేతనాలు చెల్లిస్తూ ఉన్నాం మరి ఎప్పటికప్పుడు వారి బకాయి వేతనాలు చెల్లించాలనేది ఈ అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా మరి ఇక్కడ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో జాప్యం జరుగుతూ ఉంది మేము అయ్యా మేము ఒకటే కోరుతూ ఉన్నాం ఉద్యోగ కార్మికుల పట్ల మరి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి డిపిఓరు కానీ డిపిఓ గారు కానీ ఈ మండలాల్లో ఉన్నటువంటి అధికార ఎంపీడీఓలు ఎంపీఓలు ఇప్పటికైనా చొరవ తీసుకొని మరి ఎక్కడికక్కడ వారి గత బకాయిలు ఆరు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు ఖచ్చితంగా వారి బకాయిలు ఉన్నాయి మరి అవి తక్షణమే మరి పంచాయతీ కార్యదర్శుల నుంచి అది తీసుకొని మరి తక్షణమే పరిష్కారం చేసే విధంగా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ప్రతిపక్షంలో రానున్న రోజులలో ఆందోళన పోరాటం చేయడానికి కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము నెలల తరబడి రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని అదేవిధంగా ప్రతి నెల గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించి సబ్బులు నూనెలు రక్షణ సదుపాయాలు అందించాలని డిమాండ్లతో ఈరోజు తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ సొసియేటివ్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది మరి జిల్లాలో గ్రామాలు పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా ఆహార నిషాలు కష్టపడి పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు ఇప్పటికే అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్న వీరికి నెల తరబడి వెండింగ్ ఉండడం వల్ల వారి కుటుంబాలను పోషించుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది మరి వారి వేతనాలు చెల్లించాలని అనేక సిఐటి ఆధ్వర్యంలో యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేసిన ఫలితంగా ప్రభుత్వం గత నెలలో నూటకు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలను పెండింగ్ వేతనాలు ఇస్తామని చెప్పి సర్కులర్ ఇవ్వడం జరిగింది కానీ ఇక్కడికి వచ్చి జిల్లాలో చూసినట్లయితే నాలుగైదు నెలల నుంచి కూడా కార్మికుల వేతనాలు రానటువంటి పరిస్థితి ఉంది సంబంధిత అధికారులను అడిగితే మేము పంపించాము అని చెప్పి చెప్తా ఉన్నారు మరి ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాము మరి కార్మికులతో పనిచేయకుంటున్న వేరు సమీక్ష సమావేశాలు పెడతా ఉన్నారు మరి కార్మికులకు సంబంధించిన సమస్యలను తెలుసుకోవడంలో ఎందుకు మరి నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని జిల్లాలో పన్నెండు వందల ముప్పై ఐదు మంది గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు మరి వారికి రావాల్సినటువంటి పెండింగ్ వేతనాల గురించి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి వెంటనే అందించే విధంగా చర్యలు తీసుకోవాలి అదేవిధంగా నిత్యం మురుగులో పనిచేస్తున్నటువంటి కార్మికులు వారికి సబ్బులు నూనెలు అదేవిధంగా రక్షణ సౌకర్యాలు లేకపోతే ఎలా పనిచేస్తారని మేము అడుగుతా ఉన్నాము కాబట్టి వారికి నెల నెల ప్రతి నెల కూడా వారికి అందించాల్సినటువంటి రక్షణ సౌకర్యాలు వెంట వెంటనే అందించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి లేకుంటే కనుక వెంటనే ఈ నాలుగైదు రోజుల్లో మరి పెండింగ్ వేతనాలు కావచ్చు ఈ ఈ సమస్యలమైన స్పందించకుంటే మేము గ్రామ పంచాయతీ యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఆందోళన పోరాటం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం